కౌడిపల్లి మండలం తునికి గ్రామ శివారులో వెలసిన శ్రీ నల్లపోచమ్మ ఆలయంలో హుండీ ఆదాయాన్ని లెక్కించారు. ఏడు లక్షల యాభై ఆరు వేల నూట ముప్పై రూపాయలు వచ్చాయని ఆలయ ఈవో మోహన్ రెడ్డి తెలిపారు. హుండీ లెక్కింపు గురువారం రోజున దేవాదాయ శాఖ మెదక్ జిల్లా assistant commissioner Shivaraj, inspector Rangarao, E O Mohan Reddy ఆలయ సమక్షంలో హుండీ లెక్కింపు జరిపారు. ఈ సందర్భంగా తునికి ఆలయ ఈవో మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఐదు నెలలకు గాను హుండీ ఆదాయం ఏడు లక్షల యాభై ఆరు వేల నూట ముప్పై రూపాయలు ఆదాయం రావడం జరిగిందన్నారు. హుండీ ఆదాయం రూపాయలను నల్లపోచమ్మ ఆలయం పేర బ్యాంకులో జమ చేసి వాటి రూపాయలు ఆలయ అభివృద్ధి కోసం ఖర్చు చేయడం జరుగుతుందని ఈవో మోహన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొండలరెడ్డి, జూనియర్ అసిస్టెంట్ వెంకటరెడ్డి, ఏడుపాయల ఆలయం జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ గౌడ్, ఆలయ పూజారి శివప్ప, ఆలయ సిబ్బంది రాజు, గ్రామ పెద్దలు తదితరులున్నారు.
తునికి గ్రామ శ్రీ నల్లపోచమ్మ దేవస్థానం యొక్క హుండీలను దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శివరాజు గారు, ఇన్స్పెక్టర్ రంగారావు, భక్తులు, పోలీస్ సిబ్బంది, విలేకరులు మొదలు వారి సమక్షం లోపల ఇప్పి లెక్కించడం జరిగింది. ఈ ఐదు నెలలకు సంబంధించినటువంటి ఏడు లక్షల యాభై ఆరు వేల ఒక వంద ముప్పై రూపాయలు వచ్చినాయి. ఇటు రూపాయలను దేవాదాయ దేవస్థానం యొక్క ఖాతాలో జమ చేసి కమిషనర్ ఉత్తర్వుల ప్రకారంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు చేపట్టడం జరుగుతుంది. మిక్స్డ్ వెండి, బంగారు ఆర్టికల్స్ కూడా సీల్ చేసి మళ్ళీ ఉండిలోనే భద్రపరచడం జరిగింది.